పద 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 యువగళం నవగళమై వినిపిస్తుంది కదా, వినిపిస్తుంది కదా. పద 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 పద.
అధికార మదం తలకెక్కిన ఒక నియంతతో పోరాటం మామూలు విషయం కాదు. రాజకీయ ముసుగులో నరనరాన ఉన్మాదంతో ఊగిపోయే ఫ్యాక్షనిస్టుతో పోరు తమాషా కాదు. ప్రజల్లో పథకాల పేరుతో మభ్యపెట్టి దొడ్డిదారిలో వేల కోట్లు కొల్లగొట్టేసిన రాజకీయ అవినీతి పరులతో యుద్ధం మాటలు కాదు. కానీ వీటన్నిటిపై పోరాటం ఒక్క అడుగుతో ప్రారంభించి కోట్ల అడుగులేసి ఉన్మాద ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించిన యువ నాయకుడు నారా లోకేష్. వామనావతారమెత్తి జగన్ అనే నియంతను పాతాళానికి తొక్కేసిన కలియుగ వామనావతారం లోకేష్. అవినీతి, దుర్మార్గాలు, దోపిడీలు, కక్షలు, హత్యలు, కేసులు, భూకబ్జాలు, వేధింపులు, సాధింపుల నుంచి ప్రజలను రక్షించిన నాయకుడు లోకేష్. క్షీరసాగర మదనాన్ని చేసి దానిలో వచ్చిన హలాహలంతో శత్రు సంహారం చేసి అమృత కలశాన్ని ప్రజలకు అప్పగించి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేసేందుకు యువగళంతో సాధించిన యువనేత లోకేష్. రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేసేందుకు వచ్చిన నవయుగ వైతాళికుడు లోకేష్. నవరత్నాలు అన్న బోగస్ పథకంతో ప్రజలను వంచించి లక్షల కోట్లు ప్రకృతి సంపదను, ప్రజాధనాన్ని దోచేసిన దొంగల ముఠ నవరంధ్రాలు మూసేసిన నాయకుడు లోకేష్. లోకేష్ మొదలుపెట్టిన యువగళం యాత్ర వైసీపీ ఉన్మాదుల గొంతులో గరళమైంది. ఆయన పాదయాత్రలో ప్రతి అడుగులోనూ అడ్డంకులే, ప్రతి సభలోనూ ఆటంకాలే. నడిస్తే కేసు, నవ్వితే కేసు, మాట్లాడితే కేసు. ఇలా కేసుల ప్రతిబంధకాలను, ఉన్మాద వేధింపులను, సాధింపులను అన్నిటినీ ఛేదించుకుంటూ పోరాటాల నడుమ, ప్రజల ఆరాటాల మధ్య ప్రజల దీవెనలతో ముందుకు సాగి ఒక ఉన్మాద ప్రభుత్వాన్ని అంతం చేసిన ఖ్యాతి, కీర్తి లోకేష్దే. అవినీతి అనే అంధకారంలో ఉన్న ఈ రాష్ట్రానికి ఆశా కిరణమై, తెలుగుదేశం పార్టీకి యువతేజమై ఒక దశను, ఒక దిశను నిర్దేశించిన ఒక నాయకుడు లోకేష్. పథకాల పేరుతో ప్రజాధనాన్ని దోపిడీ చేసి వేల కోట్ల రూపాయలు అక్రమ మార్గంలో తరలించిన అవినీతిని నిలదీసిన ధీరుడు లోకేష్. ప్రకృతి సంపదను నిస్సిగ్గుగా, నిర్భయంగా కొల్లగొట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వినాశకుడి మీద విల్లు ఎక్కుపెట్టిన లోకేష్ తెలుగుదేశం పార్టీ విజయం వెనుక ఒకే ఒక్కడు, అందరినీ నడిపించిన నాయకుడు, స్ఫూర్తిని నింపి చైతన్యాన్ని రగిలించిన నాయకుడు.